నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావలసినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను పన్నెండు రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకున్నటువంటి ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మిత్రులారా, మీరు మూడా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు ఆగస్టు నెలలో శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మిశ్రమం చెప్పచ్చు. ఏందండి ఈ ఈ సంవత్సరం అంతా కూడాను ధనుసు రాశికి బాగుంటుందన్నారంటే అవును అన్నాం. ఈ నెలలో కొన్ని గ్రహ మార్పులు ఉండడం వల్ల మిశ్రమం. అన్ని టైంలో ఫ్రూట్గా ఉన్న కొన్ని సమయంలో కూడా ఆ నొప్పిని కూడా చూడాలి. అంటే మీరు చాలా నొప్పిని చవి చూసిన వారి గత ఎనిమిది ఏళ్ళుగా, కానీ ఇప్పుడు కాస్త ఉపశమనం అని కూడా చెప్పచ్చు. ఈ నెల మొత్తం కేతు పదో ఇంట్లో ఉంటాడు. ఈ మాసంలో కుజుడు దేవగురు బృహస్పతితో పాటు ఆరో ఇంట్లో ఉంటారు. తిరోగమన శని మూడో ఇంట్లో ఉండి తిరోగమన దృష్టితో ఐదవ స్థానంలో ఉంటుంటారు. సూర్యుడు ఎనిమిదవ స్థానంలో ఉంటారు. కుజుడు మరియు బృహస్పతి పన్నెండవ ఇంట్లో, ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యుడు ఆగస్టు పదహారు వరకు ఎనిమిదవ ఇంట్లో కూర్చున్నాడు అని కూడా చెప్పచ్చు. ఉద్యోగంలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేస్తారు, కానీ నిరాశ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్నదంతా జరిగిపోతుంది అనడానికి లేదు. కాస్త కుటుంబ జీవితానికి నెల శుభంగా ఉంటుంది చెప్పచ్చు. సోదరులు మరియు సోదరీమణులు మీ సహాయం ఎప్పుడు వాళ్ళకి అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఒక చేయిగా ఉండండి. మీరు మీ యొక్క ఇంట్లో సంతానం యొక్క వివాహం లేదా వాళ్ళకి చేయాల్సినటువంటి కార్యక్రమాలు నెక్స్ట్ లైఫ్లో కావాల్సినవన్నీ మీరు ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థికంగా చూసుకుంటే మెరుగుగా ఉంటుందని చెప్పచ్చు. వృత్తి వ్యాపారంలో ఎక్స్పాన్షన్ కోసం ప్రయత్నం చేస్తుంటారు. అక్కడ కూడా కొన్ని చిన్న చిన్న ఆటంకాలు వస్తుంటాయి. బట్ ఏ విధమైనటువంటి నెగిటివ్ ఆలోచన అలా ముందుకు వెళ్తూ ఉండండి, వస్తూనే ఉంటుంది. ఒక ఒక పని ఎత్తుకున్నామంటే ఇబ్బంది వస్తుంటుంది. రావాల్సినటువంటి సొమ్ములు సకాలంలో రాకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రుణ బాధలు, రుణదాతల నుంచి స్ట్రెస్ కూడా ఉంటుంది. బ్యాంక్ లోన్స్కి అప్లై చేశారు చూసారా, ఆ బ్యాంక్ లోన్స్ అంతా కూడా ఆలోచించి ఆలోచించి లాస్ట్ నెలాఖరికి వచ్చే అవకాశాలు బాగుంటాయి. తల్లిదండ్రుల నుంచి సంక్రమించే ఆస్తులు ఏదైనా ఉంటే స్థిరాస్తులు అవన్నీ కూడాను కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులన్నీ కూడా కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఏకాగ్రత పెరుగుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు అంటే రియల్ ఎస్టేట్ ఫెసిలిటేటర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా కన్స్ట్రక్షన్ వారికి చాలా బాగా మంచి అవకాశాలు ఉంటుందని కూడా చెప్పొచ్చు. ప్రభుత్వ పరంగా పర్మిషన్స్కి అప్లై చేసిన వాళ్ళకి this is the time.
ఇది ఒక బాగుంటుందని కూడా చెప్పొచ్చు. కొన్ని వ్యవహారాలు సంతకాలు పెట్టేటప్పుడు, ఆ డాక్యుమెంట్స్లో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త, ఏకాగ్రతతో చూసి చేయండి. విజయం మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. రాజకీయ నాయకులకి సిక్స్టీ ఫార్టీగా ఉందని చెప్పొచ్చు. షేర్ మార్కెట్ కూడా సిక్స్టీ ఫార్టీగా ఉందని చెప్పొచ్చు. మీడియా రంగం వారు యాజ్ it is రొటీన్గా బాగుంది. IT రంగం వాళ్ళు కాస్త స్ట్రెస్లో పడుతున్నారు. ఉద్యోగం చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. స్థాన చలనం, ఉద్యోగ చలనం, ఊరు ఏదైనా ఊరు మారడం లేదా దేశం కూడా మారే అవకాశాలు ఉన్నాయి IT వాళ్ళకి. చాలా జాగ్రత్తగా ఈ యొక్క వీసా కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక మంచి సమయం. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శ్రావణ మాసంలో చక్కటి అమ్మాయో అబ్బాయో ఎవరి కోసం ప్రయత్నం చేస్తున్నారు వారి కోసం మంచి సంబంధాలు రాబోతున్నాయి. గెట్ రెడీ అని కూడా చెప్పవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. అదృష్ట సంఖ్య నాలుగు అని కూడా మీకు చెప్పచ్చు. చంద్రాష్టమం ఈ నెల రెండుసారి చంద్రాష్టమం ఉంది ఈ రాశి వారికి, కాస్త జాగ్రత్త. మూడో తారీఖున మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు ఉదయం నుండి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలు మధ్యాహ్నం వరకు, మరియు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు ముప్పై నాలుగు నుంచి సెప్టెంబర్ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల నలభై ఎనిమిది నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అంటే రెండు సార్లు చంద్రాష్టమం వస్తుంది వీళ్ళకి, జాగ్రత్తగా ఉండాలి. ఈ నాలుగు రోజులు కూడాను ఆహారం తినేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు మీ బిలాంగ్స్ అంతా జాగ్రత్త, మీ ఆరోగ్యం జాగ్రత్త, ఎవరితోనో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు శివాలయం, మీ పక్కన ఉన్నటువంటి శివాలయాలకి ప్రదోష కాలంలో సోమవారం సాయంత్రం పోయి చక్కగా అభిషేకం చేయించండి. ఆ బ్రహ్మగారితో చెప్పి అభిషేకం చేయించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు ఆ శివాలయంలో ప్రదోష కాలంలో వెలిగించండి, తప్పదు, అలా చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ ఇంటి ఇలవేల్పు కులదైవ ప్రార్థన చేయండి. కరుంగాలి మాలను దర్శనం చేసుకుని వేసుకోండి చక్కగా. ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలంటే కింద నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయవస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఆగస్టు నెల తులారాశి వారికి మిత్రులారా, ఈ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అన్ని రకాలుగా అనుకూల వాతావరణం వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కాస్త ప్రతికూలం ఉన్నా కూడా బుధుడు మరియు శుక్రుడు శుభగ్రహాలు ఐదవ ఇంట్లో ఉన్నారు. సూర్యుడు పదవ ఇంట్లో, తిరోగమన శని ఐదవ ఇంట్లో, రెండవ ఇంట్లో అధిపతి అయిన కుజుడు ఎనిమిదవ ఇంట్లో కూర్చొని తన సొంత ఇంటిని చూస్తున్నారు. ప్రారంభంలో కుజుడు మరియు బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉంటారు. దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు కూర్చొని అక్కడ నుండి రెండవ ఇంటిని చూస్తుంటారు మరియు నాలుగవ ఇంటిని కూడా చూస్తూ ఉంటారు.
నాలుగో ఇంటికి అధిపతి అయినటువంటి శని ఐదవ ఇంట్లో తిరోగమన స్థాయికి చేరుకుంటున్నారు. శని పదకొండో ఇంటిని చూస్తుంటాడు. నెల ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు వంటి గ్రహాలు పదకొండో ఇంట్లో ఉంటారు. బుధుడు మరియు శుక్రుడు ఐదో ఇంటిని చూస్తుంటారు. రాహు ఆరో ఇంట్లో ఉన్నారు. గ్రహాలు ఎన్ని రకాలుగా మారుతూ ఉండగా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం. గెట్ రెడీ, తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ మళ్ళీ అదే చెప్తున్నాను, ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్స్ కూడా ఉన్నాయి, తప్పదు. జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల మంచి పనితీరుని అధికారులు సైతం ఆకర్షించుకుంటారు. పేరు ప్రఖ్యాతులు, ఆత్మగౌరవం పెరుగుతుంది. ఈ నెల తులారాశి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీడియా రంగం, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు అని చెప్పొచ్చండి. ఆగస్టు నెల అంతా కూడా busy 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 busy, క్షణం తీరిక లేకుండా దానికి తగ్గట్టుగా ఆదాయం కూడా వచ్చి ఒక మంచి నెల అని కూడా చెప్పొచ్చు. సంతానం, విద్యా విషయంలో సంతృప్తికరంగా సాగుతాయి. విద్యార్థులకు ఈ నెల చాలా ఒడిదుడుకులు ఉన్నా దాన్ని సాధించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం కూడా మంచి పండుగల వాతావరణంగా ఉంటుంది. కొత్త వ్యవహారాల్లో, బిజినెస్ లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట బయట బాగా ఆలోచించి తీసుకోండి. ఆర్థిక పరిస్థితి, ఆదాయంలో మరింత పుంజుకుంటారు. ఆర్థికంగా అద్భుతంగా ఎదుగుతారు. వృత్తి వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని ఎక్స్పాన్షన్ ఆఫ్ your business కి this is the right time. తులారాశి మిత్రులారా, ఎన్నో ఏండ్లుగా మీరు ఇబ్బంది పడుతున్నారు. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాల ఇబ్బంది పడుతున్నారు కదా. మీ వ్యాపారం ఇప్పుడు చాలా అద్భుతంగా ఒక సాగే ఒక ఇది దైవ అనుగ్రహంతో మీరు మారబోతున్నారు. నూతన వాహనం కొనుక్కునే అవకాశం, భూమి కొనుక్కునే అవకాశం, ఇల్లు కొనుక్కునే అవకాశం, గృహ యోగం, వివాహం కాని వారికి వివాహ అవకాశం, శత్రువులు కూడా మిత్రులుగా అయ్యే ఒక మంచి సమయం అండి తులారాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెల. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మిమ్మల్ని మీరు ఫిట్ గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి ఆరోగ్య సమస్య కూడా తొలగిపోతుంది. ఏ విధమైనటువంటి మానసిక ఒత్తిడికి మీరు లోనవ్వకండి. మీకు మంచి కాలం వచ్చేసింది. Get ready. మీ దినచర్యను డిస్టర్బ్ చేసుకోకండి. మాసం చివరన ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోవడం మానేయండి. రాజకీయ నాయకుడికి తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ బాగానే ఉందని చెప్పొచ్చు. వివాహం కాని వారికి కూడా చెప్పాము. అదృష్ట సంఖ్య అనేటప్పటికీ ఎనిమిది మరియు ఒకటి మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. చంద్రాష్టమం ఆగస్టు ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల రాత్రి నుండి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల నలభై ఒక్క నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండు రోజులు కూడా జాగ్రత్తగా ఉండి వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, వ్యవహారాలు చేసేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త. పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటే అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి. లేని పక్షంలో దేవి సప్తశతి పారాయణం, చండీ పారాయణం చేయించండి. ఇంట్లో చాలా విశేషంగా ఉంటుంది. మీ యొక్క కులదైవానికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. కరుంగాళి మాలను దర్శనం చేసుకోండి, వేసుకోండి. ఎప్పుడు కూడాను ఒక పేదవారికి ఒక గొడుగు దానంగా ఇవ్వండి. ఇది వర్షాకాలం. తులరాశి మిత్రులు మీ చేతులతో ఒక గొడుగు దానం ఇవ్వండి.
మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth కింద కనబడుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు వృశ్చిక రాశిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల ఆగస్టు నెలలో మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అర్ధాష్టమ శని, శని తిరోగమనంలో ఉన్నాడు.